నమస్కారం. మీ పల్లె రామచందర్ గౌడ్, Tpcc రాష్ట్ర అధికార ప్రతినిధి, సదా మీ సేవలో. దీపావళి శుభాకాంక్షలు. దీపావళి వెలుగులో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో కలకాలం బాగుండాలని కోరుకుంటూ ప్రశాంతంగా, ఉత్సాహంగా ఉండాలి. ముఖ్యంగా చెడుపై విజయం. ఎప్పుడు పురాణాల నుంచి చూసినా కానీ చెడు అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. మంచి నిజం నిప్పు లాంటిది, శాశ్వతమైనది. నిజమే, నిజాన్ని ఎవరు కూడా రూపుమాపలేరు. సత్యమే ఈ రోజులల్లో సత్యం వధ అనే రకంగా ఉండి సత్యాన్ని వధించే రకంగా ఉంటున్నారు. సత్యాన్ని కాపాడే రకంగా ప్రతి ఒక్కరు ఉండాలి. మంచి అలవాట్లతో ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, కలకాలం ఉన్నతంగా, అతి ఉన్నతంగా వెలగాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ప్రధాని కావాలి. అదే రకంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన చాలా బాగున్నది, భవిష్యత్తులో కూడా ఇంకా బాగుండాలి. అదే రకంగా మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు హనుమంతరావు గారు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి. వాళ్ళ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలో ముందుండాలి. చెడుపై విజయానికి ముందుంటాము. చెడు ఎవరు చేసినా, చిన్నోడు చేసినా, పెద్దోడు చేసినా శిక్షించే రకంగా ఉండాలి. ఈ రకంగా భవిష్యత్తులో అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ పల్లె రామచందర్ గౌడ్, Tpcc రాష్ట్ర అధికార ప్రతినిధి. జై కాంగ్రెస్.